మా ఆడియో ఫంక్షన్కి విచ్చేసిన పెద్దలకి, ప్రొడ్యూసర్స్కి, నా అన్నలందరికీ, నా డైరెక్టర్ అన్నలందరికీ, అలాగే నేను టెన్షన్తో అసలు బర్త్డే ఉంది, ఆయన వస్తారా రారా అని చిన్న మొహాటో తేలి, మావయ్య మీరు ఆడియో ఫంక్షన్ రాగలుగుతారంటే డెఫినెట్గా వచ్చేస్తాను రా అన్నారు. అంటే ఆయన కమిట్మెంట్ అంటే ఒక ఫ్యామిలీ తరపున కమిట్మెంట్, అంటే ఫ్యామిలీ అంటే నేను ఒక్కని కాదండి, మనందరినీ ఆయన ఫ్యామిలీగా దృష్టిలో పెట్టినారు కాబట్టి ఆడియో ఫంక్షన్ వచ్చేస్తానని చెప్పి వెంటనే అన్నారు. Thank you so much మావయ్య, మీరు ఆడియో ఫంక్షన్ వచ్చేసి నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ కళ్యాణ్ గారి బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాకు ఉంటాయండి, ఆయన గురువు గారు, ఆయన ఎప్పుడు ఆయన బ్లెస్సింగ్స్ ఉంటాయి, నాకు ఆ ప్రాబ్లం లేదు. అండ్ యాక్చువల్లీ TV5 ఇంటర్వ్యూలో మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాను, మిమ్మల్ని చూసిన వెంటనే క్వశ్చన్ ఏంటో మర్చిపోయి ఇంకేదో అడిగేశాను. 150th ఫిలింలో మీ వెనకాల జూనియర్ ఆర్టిస్ట్ కింద రోల్ నాకు ఒక్క ఫ్రేమ్లో కనపడి వెళ్ళిపోతా, నాకు ఇంకేమవుతుంది. మీతో కూర్చొని ఇంటర్వ్యూ చేశాను, మీతో కలిసి ఒక చిన్న సీన్లో నటించి నేను వెళ్ళిపోతాను. నా జీవితంలో ఇది ఒక సార్థకత వస్తుంది నాకు. నాకు నటుడిగా జన్మనిచ్చింది బొమ్మరిల్లు వారి సంస్థ వైవిఎస్ చౌదరి గారిని ఇచ్చైతే, నాకు చేయి పట్టుకొని ఎదుగుతున్న ఒక కొడుకుని ఎలాగైతే చేయి పట్టుకొని నడిపిస్తారో ఒక తండ్రి, అలాగా నాకు ఎస్విసి సంస్థ మొత్తం నన్ను పట్టుకొని నడిపిస్తుందని ఒక నటుడిగా. సార్ నా చేయి ఇంకా మీ చేతిలోనే ఉంది సార్. తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నాకు ఒక అన్నగా అండగా ఉన్న మా అన్నయ్య హరీష్ అన్న. ఎందుకంటే ఈ Subramanyam for Sale అనే సినిమాకి యాక్చువల్గా వేరే వేరే వాళ్ళు ఉన్నారని, బట్ నన్ను నా టీజర్స్ కానీ నా ట్రైలర్స్ కానీ చూసి తేజ్ ఈ సినిమాకి కరెక్ట్ అని చెప్పేసి అన్నారు. నాకు టెన్షన్ అంటే ఆ కథ విన్న తర్వాత అంత పర్ఫార్మెన్స్ నేను చేయగలుగుతానా అని చెప్పి నాకు చిన్న భయం అండి. కానీ మొత్తం నన్ను గైడ్ చేసింది నా హరీష్ అన్నే. నా స్వార్థంగా నేను నా హరీష్ అని చెప్పి నేను పిలుచుకుంటాను, నాకు ప్రాబ్లం లేదు. సో మా music director Mickey J Meyer, Mickey J Meyer నుంచి నేను ఇట్లాంటి ఆల్బమ్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే Mickey J Meyer అంటే చాలా ప్లెజెంట్ మ్యూజిక్, సాఫ్ట్ మ్యూజిక్ అంత అలా ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఈ సినిమాలో అయితే Mickey J Meyer on Red Bull, ఆ ఎనర్జీ డ్రింక్ అంతా, ఆ ఎనర్జీ అంతా కనపడుతుంది. So thank you so much Mickey. మా కెమెరామ్యాన్ రాంప్రసాద్ గారు, సార్ నన్ను ఇంత అందంగా చూపిస్తున్నందుకు చాలా thanks అండి. Thank you so much sir. And నా ఫ్రెండ్ ప్రొడ్యూసర్ హర్షిత్ గురించి రెండు మాటలు. Harshit, all the best.
Take care, enjoy. And మా మెగా హీరోయిన్ Regina గారి గురించి రెండు మాటలు. Regina నేను ఇది నా రెండో సినిమా. తను కమిట్మెంట్ కానీ భాష రాకపోయినా తను చేసిన హార్డ్ వర్క్ నేను బాగా నేర్చుకున్నాను. So thank you so much Regina. జనరల్గా అందరికీ మీ రెండు కళ్ళు ఉంటాయి కదండి, రెండు కళ్ళు ఉంటాయి కదా. నాకు ఒక కన్ను కళ్యాణ్ గారు, ఒక కన్ను నాగబాబు గారు అయితే, నాకు దాని నుంచి చూపు అయితే నాకు మా మెగాస్టార్ గారు. Thank you so much. జై హింద్.